Telangana హైకోర్టులో నాగార్జునకు ఊరట లభించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైకోర్టు స్టే విధించింది. కూల్చివేతలు ఆపాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. రైట్, మొత్తంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైకోర్టు స్టే విధించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి.
Thank you Gayatri. Hyderabad లోని మాదాపూర్ లో ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి హీరో నాగార్జున అయితే స్పందించారు. ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించి తను ఎటువంటి చెరువుని కబ్జా చేయలేదంటూ కూడా హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఎప్పుడైతే ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ప్రారంభమైందో సుమారు నైన్టీ నైన్ పర్సెంట్ వరకు కూడా ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత హైకోర్టుకి అయితే నాగార్జున అయితే ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులోని లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఏదైతే జస్టిస్ వినోద్ కుమార్ నేతృత్వంలో ఏదైతే హైకోర్టు అయితే ఈ కేసును అయితే విచారణ చేపట్టింది. విచారణ చేపట్టిన తదనంతరం కూడా ప్రస్తుతం ఏదైతే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై అయితే స్టే అయితే విధించింది. ఈ స్టే విధించడంతో ప్రస్తుతం నాగార్జునకు అయితే ఒక ఊరట లభించిందనే చెప్పొచ్చు. గతంలో చూసుకున్నట్టయితే ఇదే తరహాలో జన్స్వాడ ఫామ్ హౌస్ ను కూడా కూల్చివేసే సమయంలో కూడా ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టు అయితే ఆశ్రయించారు. అలాగే హైకోర్టు కూడా జియో నైన్టీ నైన్ ప్రకారం ఏదైతే ఇంటి పత్రాలకు సంబంధించి పరిగణలోకి తీసుకొని వ్యవహరించాలంటూ కూడా ఇప్పటికి హైకోర్టు అయితే వివరించింది. ప్రస్తుతం ఈరోజు ఉదయం నుంచి కూడా అంటే తుమ్ముకుంట చెరువుకు సంబంధించి ఏదైతే ఆ సుమారు మూడు పాయింట్ ముప్పై గుంటల ఎకరాల్లోనే ఆ ఈ కబ్జా చేసి చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ కట్టారంటూ కూడా ఏవి రంగనాథ్కి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్కి మినిస్టర్ కోమటిరెడ్డి అయితే ఒక లేఖ అయితే పంపించారు. దాంతో పాటు కొన్ని శాటిలైట్ ఇమేజెస్ తో సహా ఆ లేఖతో జత జతపరిచి ఏవి రంగనాథ్ అయితే పంపించారు. ఆ తర్వాత ఈ కమిషన్ సంబంధించి పూర్తిగా విచారించిన తర్వాత ఎన్ కన్వెన్షన్ వచ్చేసి తుమ్మిడిగుంట చెరువులోనే మూడు పాయింట్ ముప్పై గుంటల ఎకరాలను అయితే కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించినట్లయితే తేలడంతో ఈ రోజు ఉదయమనే ఆ కొంతమంది అధికారులు అలాగే కొంతమంది పోలీస్ బృందాలను కూడా అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పూర్తిగా ఎన్ కన్వెన్షన్ అయితే నేలమట్టం చేశారు. ఆ తర్వాత ఎప్పుడైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ సంబంధించి స్పందించారు, తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టం చేశారంటూ కూడా నాగార్జున ఆవేదన అయితే వ్యక్తం చేశారు. తను ఎటువంటి చెరువును కబ్జా చేయలేదంటూ కూడా ఆయన అయితే చెప్పుకొచ్చారు. పక్కా ఆ పట్టా భూమిలోనే ఎన్ కన్వెన్షన్ నిర్మించామంటూ కూడా ఇప్పటికే నాగార్జున తెలిపారు. ఆ తర్వాత ఆ హైడ్రాకు సంబంధించి హైకోర్టు అయితే ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఆశ్రయించి లంచ్ మోషన్ పిటిషన్ వేసిన తర్వాత ప్రస్తుతం ఏదైతే ఈ పిటిషన్ స్వీకరించిన హైకోర్టు కూడా పూర్తిగా విచారించిన తర్వాత ప్రస్తుతం N convention కూల్చివేతపై అయితే స్టే అయితే విధించింది. ఆ తర్వాత ఈ ఈ స్టేకి సంబంధించి అలాగే హైడ్రాకి సంబంధించి ఆ ఈ బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ జోన్ కి సంబంధించి ఆ ఏదైతే ఈ ఎన్ కన్వెన్షన్ ఉందో దీనిపై విచారణ ఇంకా కొనసాగే అవకాశం అయితే ఉంది. గతంలో కూడా మనం చూసాం, జన్స్వాడ ఫామ్ హౌస్ సంబంధించి హైకోర్టులో ఇదే విధంగా పిటిషన్ వేసినప్పుడు కూడా హైడ్రాకి సంబంధించిన లాయర్ కూడా పూర్తి వివరాలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా హైడ్రాకి సంబంధించి లీగల్ సర్వీసెస్ గురించి పూర్తిగా వివరణ ఇచ్చిన తర్వాతే ఆ నైన్టీ నైన్ జీవో ప్రకారం అయితే కొనసాగాలంటూ కూడా హైకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సంబంధించి కూడా ఇదే తరహాలో ఆ లాయర్ కూడా ప్రస్తుతం లీగల్ సర్వీసెస్ కూడా పూర్తిగా వివరించే అవకాశం అయితే ఉంది. వివరించిన అవకాశం తర్వాత ఆ స్టే ఎత్తేస్తారా లేదంటే స్టే ఇంకా ఉంటుందనేది అయితే చూడాల్సింది Gayatri.
Right, thank you Kumar.